తాటి బెల్లం, జాజికాయ, ఇలా పాలల్లో ఉడికిన అశ్వగంధ దుంపలని చూసారా? ఆ పాలలో ఉన్న ఆ నెయ్యి ఆ దుంపలకు హత్తుకొని ఎంత ఘుమఘుమలాడే సువాసన అంటే అద్భుతమైన సువాసన అండి. ఇది స్వచ్ఛమైన అశ్వగంధ దుంపలు ఇలా చిన్న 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 ముక్కలు ముక్కలుగా కట్ చేసి దీన్ని బాగా ఎండించి దంచి వస్త్రగాళితము చేసి ఇక వీటికి జాజికాయ, జాపత్రి, అక్కలకర్ర అనేక మూలికలేసి మాకు నమ్మకం ఉన్న వారికి మేము ఇస్తూ ఉంటామండి. క్వాలిటీలో తక్కువ క్వాలిటీకి రాజీ పడే ప్రసక్తే లేదు. మనకి దుంపలు పంజాబ్ నుంచి సప్లై. చూసారా? నమస్తే.